బాబు ఏంటి, ఏం కావాలి? నీకు వచ్చావు?
నాకు అన్నీ బాగా వచ్చు. సాయికి దగ్గరుండి నేను చూసుకుంటాను ఆంటీ, అన్నీ నేర్పిస్తాను. సారీ అండి, సారీ అండి, చూసుకోలేదు, చూసుకో. హలో, చెప్పరమ్మా. చిన్న పని నుండి బయటకు వచ్చాను. సర్లే సర్లే ఉండు, నేను మళ్ళీ చేస్తాను. నిన్న సాయిగాడు నేను మా డాడీ బయటికి వెళ్తున్నావరా అన్నాడు. నాకు తెలిసి ఈ టైంకి వాళ్ళు వెళ్ళే ఉంటారు. ఇప్పుడు ఇంట్లో ఆంటీ ఒక్కటే ఉంది, మనం అనుకున్నది చేసేద్దాం. సర్లే వెళ్దాం.
అబ్బా, ఈ శారీలో ఎంత అందంగా ఉన్నానో. అదేంటో మంచి శారీ కట్టినప్పుడే మా ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఛీ, సాయంత్రానికి ఎప్పుడో వస్తాడు. అప్పటి వరకు కట్టిన మోజు పోద్ది, ఉన్న మూడు పోద్ది.
డోర్ కూడా ఓపెన్ చేసే ఉంది, ఆంటీ లోపల ఉంది. పిలిచేద్దాం, పిలిస్తే ఉంది అనుకునేది ఏముంది, పిలిచేద్దాం. ఆంటీ, ఆంటీ,
ఎవరు? ఏంటి బాబు ఇలా వచ్చావు? బాబు ఏంటి, ఏం కావాలి? నీకు వచ్చావు?
అదే సాయి ఉన్నాడు ఆంటీ.
ఓ, సాయి కోసం వచ్చావా? సాయి వాళ్ళ నాన్న చిన్న పనుండి పక్కూరు వెళ్ళారు. మేబీ రావడానికి సాయంత్రం అవ్వచ్చు. ఎందుకు, ఏమైనా పనుందా?
అదే ఆంటీ, కంబైన్ స్టడీ చేసుకుందామని వచ్చాను ఆంటీ.
ఓ అవునా, సర్లే. ఎప్పుడు మా ఇంటికి రాలేదు కదా, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇల్లు చూసి వెళ్దురా.
ఆంటీ ఫ్రంటే కాదు బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. ఎట్టయినా వేయాల.
రా బాబు కూర్చో. ఇంకేంటి బాబు, ఆ, ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళు ఎలా ఉన్నారు?
బాగున్నారండి.
నానేం చేస్తుంటారు?
నాన్న బిజినెస్, అమ్మ హౌస్ వైఫ్.
అవునా, ఒకటి అడుగుతాను, ఏమనుకోవు కదా?
అడగండి ఆంటీ.
నిన్ను అడగాలంటే ఏదోలా ఉంది. అదే బాబు, మా సాయికి మ్యాథ్స్లో కొంచెం ప్రాబ్లం, వాడికి ఆ సబ్జెక్ట్ అర్థం కావట్లేదంట. నీకు మ్యాథ్స్ బాగా వచ్చని విన్నా, కొంచెం మా సాయికి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా?
మ్యాథ్సే కదా ఆంటీ, నాకు అన్నీ బాగా వచ్చు. సాయికి దగ్గరుండి నేను చూసుకుంటాను ఆంటీ, అన్నీ నేర్పిస్తాను.
Thanks బాబు, అడగగానే హెల్ప్ చేస్తానన్నందుకు. ఓ సారీ, వాటర్ కూడా మర్చిపోయినా కదా, తీసుకొని వస్తాను. కూర్చో.
తీసుకున్నాను.
ఆంటీ బొట్లో పడిపోయేటట్టే ఉంది, పడకపోయినా పడేటట్టు చేస్తా. సారీ అండి, సారీ అండి, చూసుకోలేదు, చూసుకో.
ఆ, పర్లేదులే, ఆ, నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను, కూర్చో.
సరే ఆంటీ చీర కట్టుకోవటానికి వెళ్ళింది, కట్టుకుంటుందేమో, వెళ్ళి చూద్దామా? ఏమన్నా ఉందా ఆంటీ?
ఏంటి వీడు కూర్చోకుండా ఎక్కడి నిల్చున్నాడు? ఏం చేస్తున్నాడు ఏంటి వీడు? బాబు, బాబు,
ఆంటీ
నువ్వేంటి అక్కడ కూర్చోకుండా ఇక్కడ ఉన్నావు?
ఆ ఫోటో చూస్తున్నా ఆంటీ.
ఓ, ఫోటో చూస్తున్నావా?
అవునండి.
అది నాకు అదే పెళ్లి కానప్పుడు ఫోటో లేదు, పెళ్ళి అవ్వక ముందు ఉన్న ఫోటో అది. సరే, ఆ, కాఫీ టీ ఏమైనా పెట్టివనా?
వద్దండి, ఏమొద్దు, నాకు బయట కొంచెం పని ఉంది, వెళ్తా.
సరే.
సరే ఆంటీ.
ఏంటి వీడు ఇంత కంగారు పడుతున్నాడు? సరే.
ఇదంతా కలనా? ఇంకా నిజమనుకున్నాను. ఎప్పటికైనా ఆంటీ నా బుట్టలు వేసుకోవాలి. ఇవాళ కాకపోయినా ఎప్పటికైనా ఆ రోజు వస్తుంది. గాలానికి ఎప్పటికైనా చేప పడాల్సిందే, ఆ ఆంటీ నా బుట్టలో పడాల్సిందే. చూసుకున్నా.